తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 27 లక్షల మంది రైతులకు రైతు రుణమాఫీ కాకపోవడంతో రైతులు ప్రభుత్వ కార్యాలయాలు, బ్యాంకుల చుట్టూ తిరుగుతున్నారని ఎమ్మెల్సీ యాదవ రెడ్డి, మాజీ అటవీ అభివృద్ధి సంస్థ చైర్మన్ వంటేరు ప్రతాప్ రెడ్డి అన్నారు. రైతు రుణమాఫీ విషయంలో ఎలాంటి ఆంక్షలు లేకుండా రుణమాఫీ అమలు చేయాలని డిమాండ్ చేస్తూ రాష్ట్ర బీఆర్ఎస్ పార్టీ పిలుపు మేరకు siddipet జిల్లా గజ్వేల్ పట్టణంలో బీఆర్ఎస్ పార్టీ శ్రేణులతో కలిసి ర్యాలీ నిర్వహించారు. తెలంగాణ తల్లి విగ్రహానికి పాలాభిషేకం చేసి స్థానిక ఆర్డీఓ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రభుత్వం వచ్చిన వెంటనే రైతు రుణమాఫీ చేస్తామని అన్ని మతాల దేవుళ్లపై ప్రమాణం చేసిన సీఎం రేవంత్ రెడ్డి ఇప్పటి వరకు రైతు రుణమాఫీ, రైతు భరోసా, వరికి బోనస్ వంటి హామీలు నెరవేర్చలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. రైతు రుణమాఫీపై ఒక్కొక్క మంత్రి ఒక్కో విధంగా మాట్లాడడం విడ్డూరంగా ఉందని అన్నారు. రైతు వ్యతిరేక కాంగ్రెస్ ప్రభుత్వం మెడలు వంచి రుణమాఫీ చేసే విధంగా పోరాటం చేస్తామని గజ్వేల్లో భారీ బహిరంగ సభ నిర్వహించి రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి బుద్ధి చెబుతామని హెచ్చరించారు.
మీద ఆర్డీఓ గారి కార్యాలయం ఫోటో రావాలి. దయచేసి ఇది కాగానే ముందుకు పోయి ఒక నిమిషం మాట్లాడతాం. మాట్లాడంగానే మీరు ఒక ఫోటో తీయనాక వెళ్ళాలి, ఎవరు కూడా కదలొద్దు ప్లీజ్. ఇక్కడే ఉండాలి, ఒక నిమిషం మాట్లాడదాం.
కాంగ్రెస్ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు కేసీఆర్ గారి ఆదేశాల మేరకు వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు మరియు మన డైనమిక్ లీడర్ మాజీ మంత్రివర్యులు హరీష్ రావు గారి ఆదేశాల మేరకు యావత్ తెలంగాణలో రైతుల తరపున ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం మాయమాటలు చెప్పి అధికారంలోకి వచ్చిందో వాళ్ళ హామీలు నెరవేరాలని రైతుల పక్షాన పోరాటం చేయడం ప్రారంభించినాం. అందులో భాగంగానే ఈ రోజు ఏదైతే వరంగల్ రైతు డిక్లరేషన్లో రాజీవ్ గారి నోటి నుంచి ఆనాడు మాట ఇప్పించి తప్పిండు కాబట్టి దానికి నిరసనగా రైతులకు గత ప్రభుత్వం కేసీఆర్ గారి నాయకత్వంలో మనము రైతును వ్యవసాయం పండుగలా మార్చి రైతన్నల కండ్ల సంతోషం చూస్తే ఈ రోజు వాళ్ళు ఏడుపు ముఖాలు పెట్టుకొని ఇబ్బందులు పడుతున్న సందర్భాన్ని చూసిన కేసీఆర్ గారు ఆ పరిస్థితిని మేము చూడలేక ఈ రోజు ఈ రైతుల తరఫున కార్యక్రమాలు చేపట్టినాం. ఇప్పటిదాకా పెద్దలు అన్ని విషయాలు మనకు చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఈ ప్రభుత్వం ఎట్లుంది అంటే ఈ గత 8 నెలల కాలంలో కూడా గత ప్రభుత్వాన్ని బదనాం చేసే ప్రయత్నంలో భాగంగానే ముందరికి పోతుంది. అందులో మనందరికీ తెలుసు, ఎలక్షన్ కంటే ముందు మేడిగడ్డ దగ్గర 2-3 పిల్లర్స్ క్రాక్ వస్తే అది పెద్దగా మైక్రోస్కోప్ లో సూచించి భూతద్దంలో సూచించి మొత్తం కాళేశ్వరమే కొట్టుకుపోతుంది, మళ్ళా వానంకాలం వరకల్లా కాళేశ్వరమే కొట్టుకుపోతుందని గ్లోబల్ ప్రచారం చేసింది మనందరికీ తెలుసు. అది దృష్టిలో పెట్టుకొని మొన్న వర్షాలు పడ్డప్పుడు కొన్ని వేల క్యూబిక్ శక్తి నీళ్లు కూడా ఆ గోదావరి ప్రవహిస్తుంటే కూడా ఏమి కాలేదు. అది దృష్టిలో పెట్టుకొని అసెంబ్లీలో కేటీఆర్ గారు వార్నింగ్ ఇచ్చి మొత్తం ప్రజాప్రతినిధులు ఎమ్మెల్యేలను ఎమ్మెల్యేలను తీసుకొని మేడిగడ్డ దగ్గరికి పోయి అది చూపించి, మీరు అసెంబ్లీ ముగిసే వరకల్లా మీరు నీళ్లు వదిలి ఎత్తిపోయకపోతే మేమే 50,000 మందితో వచ్చి మేము ఓపెన్ చేసి గేట్లు ఓపెన్ చేసి నీళ్లు ఎత్తామంటేనే తెల్లారే ఉత్తమ్ కుమార్ రెడ్డి మీటింగ్ పెట్టి మనకు నీళ్లు వదలడం జరిగింది. మొన్నటిదాకా రంగనాయక సాగరు, కాళేశ్వరం సాగరు, ఈ రోజు మనకు ఈడి కూడా వచ్చి కొండపోచమ్మ దాకా కూడా కొన్ని మొన్నటికి వచ్చి మొన్నటికే మళ్ళా బంద్ చేసిండ్రు. అంటే వాళ్ళ దురదృష్టం ఏంటంటే ఒకవేళ వాన కొట్టకపోయే మీటింగ్ కాళేశ్వరం అయితే మొన్నటి వానకి ఎట్లా నిలిచింది, ఓన్లీ వాళ్ళ
నీ మంత్రులు ఒక మాట, నీదొక మాట. ఇలా ఆ విషయంలో రైతన్నులంతా కూడా ఆందోళన బాటలో ఉన్నారు. దయచేసి బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ ఏంటంటే రైతు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తామని మాట్లాడినాడు. రైతులకు కూలీ రైతుకు 12,000 ఇస్తాను, కౌలు రైతుకు 12,000 ఇస్తాను, రైతు భరోసా 15,000 ఇస్తాను, రైతు పండించిన ధాన్యానికి 500 రూపాయలు బోనస్ ఇస్తాను, ప్రతి గింజ కొంటానని చెప్పి మాట్లాడినావు, 2 లక్షలు రుణమాఫీ చేస్తాను, అదేవిధంగా 2 లక్షల రుణమాఫీ చేస్తాను, 24 గంటల కరెంట్ ఇస్తాను. నేను ఒకటే మాట చెప్తున్నా, ఇవాళ నిజంగా చెప్పాలంటే దాదాపుగా 54% రైతులు రుణమాఫీ కాక ఆందోళనలో ఉన్నారు. దయచేసి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం, వెంటనే స్పందించి రైతులకు ఒక గైడ్ లైన్ ఇవ్వాలి. ఆగస్టు 15 మాదిరిగా మళ్ళీ ఒక డేట్ పెడతారా, లేకపోతే రైతు రుణమాఫీ వెంటనే చేస్తారా, మీరే డిసైడ్ చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి ఇక్కడ మీరందరూ కూడా ఇక్కడికి వచ్చిందంటే మీ అందరికీ మేము
2 లక్షలు రుణమాఫీ చేస్తా. గతంలో కేసీఆర్ గారు మాఫీ చేసినటువంటి రైతులందరూ కూడా బ్యాంకులకు వెళ్ళండి, 2 లక్షలు తెచ్చుకోండి, నేను రుణమాఫీ చేస్తా అని చెప్పి అటు యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి పేరు మీద, ఇలా మెదక్ క్రిస్టియన్ మీద, మన గజ్వేల్ మసీదు మీద, మక్కా మసీదు మీద ప్రమాణం చేసిండు. ప్రభుత్వం వచ్చింది, 8 మాసాలు అవుతుంది, ఇప్పటి వరకు రైతుకు రుణమాఫీ కాలే, రైతుకు రైతు భరోసా రాలే, కూలీ రైతుకు భరోసా ఇవ్వలే, కౌలు రైతుకు భరోసా ఇవ్వలే, 24 గంటలు కరెంటు లేదు, 500 బోనస్ అస్సలే లేదు, రైతు పండించిన పంట కొనుగోలు చేయట్లేదు. రైతు వ్యతిరేకంగా పనిచేస్తున్నటువంటి ప్రభుత్వాన్ని మెడలు వంచైనా సరే ఇచ్చిన వాగ్దానాల్ని వెంటనే అమలు చేసే విధంగా ఇలా టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి నాయకత్వంలో ముందుకు పోతా ఉన్నాం. రైతుల పక్షాన మేము నిలబడుతున్నాం. మీరు చెప్పినటువంటి 2 లక్షల రుణమాఫీ చేయండి.
బ్యాంకర్స్ చెప్పిన 39,000 కోట్లు చేస్తే గానీ అందరికీ రుణమాఫీ జరగదు. ఒకసారి 31,000 కోట్లు అంటారు, ఇంకోసారి 26,000 కోట్లు అంటారు, ఒకసారి 42 లక్షల మంది రైతులు అంటారు, ఒకసారి 22 లక్షల మంది రైతులు అంటారు. రైతు రుణమాఫీ చేసింది 17,000 కోట్లు అంటారు. మీకు ఇష్టం వచ్చినట్టు మీ మంత్రులు ఒక మాట, మీరు ఒక మాట, నోటికి వచ్చినట్లు మాట్లాడుతున్నారు. రైతులు బ్యాంకుల చుట్టూ తిరుగుతున్నారు, రైతు వేదిక చుట్టూ తిరుగుతున్నారు, అగ్రికల్చర్ ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నారు. రైతులు ఎక్కడ పోవాలనో అర్థం కాని పరిస్థితి. రుణమాఫీ కాకుంటే ఎవరిని అడగాలో, ఎవడు బాధ్యుడో కూడా తెలియని పరిస్థితి ఉంది. కాబట్టి మేం ఇవాళ గజ్వేల్ నియోజకవర్గంలో ప్రతి గ్రామానికి కమిటీ చేస్తున్నాం, ప్రతి మండలానికి ఒక కమిటీ చేస్తున్నాం. రైతుల మొత్తాన్ని కూడా తీసుకొచ్చి గజ్వేల్లో గౌరవ కేసీఆర్ గారి నాయకత్వంలో, గౌరవ హరీష్ రావు గారి నాయకత్వంలో పెద్ద ఎత్తున బహిరంగ సభ ఏర్పాటు చేసి రైతుల్ని రుణాలు మాఫీ చేసే వారికి ప్రభుత్వం మెడలు వంచి ప్రభుత్వం యొక్క కథలనిచ్చే ముచ్చట లేకుండా చేసి తప్పకుండా రైతుల పక్షాన మేము నిలబడతాం. జై తెలంగాణ.
మన రాష్ట్ర పార్టీ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి పిలుపు మేరకు, మన హరీష్ రావు పిలుపు మేరకు ఈరోజు రైతుల కోసం ధర్నా చేయడం జరిగింది. ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల ముందు ఏ హామీ ఇచ్చిందో, ఏం షరతులు లేకుండా మొత్తం 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తామని చెప్పారు. కానీ ఈరోజు వాళ్ళు అది పచ్చి అబద్ధమని నిరూపించారు మరోసారి కాంగ్రెస్ ప్రభుత్వం. కావున మేమందరం ఈ నుంచి ఒకటే డిమాండ్ చేస్తున్నాం కాంగ్రెస్ ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి గారికి, ఏం షరతులు లేకుండా మొత్తం ఉన్న రైతులకు అందరికీ 2 లక్షల రూపాయల రుణమాఫీ చేయాలని ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నాం. అనేక కోరీలు పెట్టకుండా, ఆధార్ నంబర్ సరిగా లేవు అనుకుంటా, అనేక అనేక రకాలు, అనేక అనేక చిన్న చిన్న సిల్లీ రీజన్స్ చెప్పుకుంటా ఈరోజు రైతులకు మీరు ఇబ్బంది పెడుతున్నారు. రైతులకు ఇబ్బంది పెట్టడం సరిది కాదు. అప్పుడు మన కేసీఆర్ పాలన ఉన్నప్పుడు రైతులకు ఎటువంటి ఇబ్బంది పెట్టలే అప్పుడు మన కేసీఆర్ గారు. సో మేము ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం, ఇక్కడ నుంచి మీరు ఏం షరతులు లేకుండా తక్షణమే మన రైతులకు రుణమాఫీ చేయాలని ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నాము. Thank you.